Hi everyone, welcome back to AnisreeThemes. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి. ఇలాంటి కలర్ఫుల్ లొకేషన్స్ చూస్తుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ప్రశాంతం అనేది ఎక్కడో ఉండదు, మన చుట్టూ ఉండే పరిసరాలను బట్టే ఉంటుంది అని వీటిని చూస్తేనే అర్థమైపోతుంది. కానీ ఎప్పుడూ ఇలాగే చూడాలి అంటే కష్టమే, పర్టికులర్ సీజన్లో మాత్రమే చూడగలం. ఇంత అందంగా రకరకాల రంగులతో ఉన్న చెట్లను చూస్తే ఊరికే ఉండగలమా? అందుకే వాటిని కెమెరాలో బంధించేద్దామని కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసేశాం. ఎంతో అందంగా ఉన్న ప్రకృతి కూడా మన పరిస్థితుల్లో మార్పు వచ్చినట్లుగా ఎండమావిలాగా మారిపోయింది. అయ్యో అనుకునే లోపు మళ్ళీ ఆకులు చిగురించే టైం అయితే వచ్చేసింది. నేచర్ మార్పుని గమనిస్తూ ఉంటే మన లైఫ్ని ఇండికేట్ చేస్తున్నట్టు అనిపిస్తుంటుంది. ఇలా నేచర్ని పాస్లో పెడితే మన మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. పొద్దు పొద్దున్నే ఫ్రెష్ అయ్యాక నేనైతే ఏది ఏమైనా వాటర్తోనే స్టార్ట్ చేస్తాను డేని. డేలో ఇంకా ఏ టైంలో అయినా తీరిగ్గా తాగాలి అంటే టైం ఉండదు, గుర్తు కూడా ఉండదు. వర్క్లో పడిపోతాం కదా. హౌస్ మేకర్స్, జాబ్ హోల్డర్స్ ఎవరైనా ఎవరికి తగిన పనులు ఉంటూనే ఉంటాయి. సో అందుకే నేను మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నా లేక ఏదైనా పనులు చేస్తున్నా one and half litre water అయితే త్రాగేస్తాను. ఈ పనులు చేసుకుంటూనే మధ్య మధ్యలో వాటర్ పక్కన పెట్టుకొని తాగుతూ ఉంటే సరిపోతుంది. అదో పనిగా కూర్చొని తాగాలి అంటే తాగలేం కదా, మనకి మిగిలిన పనులు ఎదురు చూస్తూ ఉంటాయి కాబట్టి పనిలో పని రెండు సైమల్టేనియస్గా చేయాలి. ఈ మార్నింగ్ వాటర్ తాగితే ఆ ఎనర్జీ డే అంతా ఉంటుంది. మన పనులు మనం అన్నీ యాక్టివ్గా చేసుకోగలం. లేకపోతే త్వరగా టైర్డ్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. వాటర్కు అంత పవర్ ఉంది కాబట్టే వాటర్ ఫాస్టింగ్ చేయగలుగుతున్నారు. ఎస్పెషల్లీ లేడీస్ మన హెల్త్ మనమే చూసుకోవాలి. సో ఇంట్లో వాళ్ళందరూ మన మీదే డిపెండ్ అయ్యి ఉంటారు చాలా వరకు. ఆ, ఇంట్లో పనులన్నీ అవ్వాలి అంటే అది ఆడవాళ్ళ వల్లే అవుతుంది కాబట్టి సో మనమే మన హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ జాగ్రత్తలో ఫస్ట్ చూసుకోవాల్సింది వాటరే కాబట్టి సో నేనైతే నెగ్లెక్ట్ చేయకుండా ట్రై చేస్తూ ఉంటాను తీసుకోవడానికి. ఈరోజైతే నేను ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. సో కొబ్బరి ఏంది డీప్ ఫ్రిడ్జ్లో ఉంది అని అనుకుంటున్నారా? ఒక్కసారి కొబ్బరికాయ కొట్టాము అనంటే అది పక్క రోజే వాడుకుంటే వాడుకున్నట్టు, లేకపోతే పాడైపోతుంది. సో ఎక్కువ రోజులు ఉండాలంటే చాలా కష్టము కొబ్బరి. కొట్టకుండా ఉంటే సరే, కానీ దేవుడి ముందు కొట్టాక మాత్రం ఎక్కువసేపు నిల్వ ఉంచలేము. అందుకని నేనైతే కొబ్బరి ఒకసారి దేవుడి ముందు కొట్టాము అంటే ఆ రోజే మొత్తం తీసేసి ముక్కలు ముక్కలు చిన్న పీసెస్ చేసుకుంటాను. చేసుకొని ఒక కవర్లో పెట్టేసుకొని జిప్లాకు అట్లా పెట్టేసుకొని ఫ్రీజర్లో పెట్టేస్తాను. సో ఫ్రీజర్లో పెట్టినప్పుడు మాత్రం చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇది ఎవరికైనా ఉపయోగపడితే ట్రై చేయండి ఒకసారి. సో మనకు కావాలి అనుకున్నప్పుడు ఫ్రీజర్లో ఉంచి తీసేసి వేడి నీళ్ళల్లో పెట్టేసాము అంటే ఆ గడ్డగట్టిందంతా మెల్ట్ అయిపోతుంది. ఫ్రీజర్‌లో పెట్టేటప్పుడే నేను ఎంతవరకు అవసరమవుతుందో అంతవరకు రెండు మూడు కవర్లలో పెట్టి పెట్టుకుంటాను. అప్పుడు మనకి ఏ కవర్ కావాలో ఆ కవర్ వరకు తీసి బయట పెట్టుకుంటాం. సో, టేస్ట్ అయితే ఏ మాత్రం తేడా ఉండదు. చాలా బావుంటుంది. టేస్టీగా కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్‌లో పెట్టాము అని టేస్ట్ అయితే మారదు. యాక్చువల్‌గా ఇప్పుడు మనం వాడుతున్న కొబ్బరి అయితే త్రీ వీక్స్ కొబ్బరి. ఇది ఫ్రిడ్జ్‌లో పెట్టాను. సో, ఇప్పుడు అయితే చట్నీకి వాడాను. యాక్చువల్‌గా ఎప్పటిదప్పుడు ఫ్రెష్‌గా వాడుకుంటే ఇంకా మంచిది. కానీ వాడలేని పక్షంలో దాన్ని కుళ్ళిపోయి పారేసేదానికన్నా ఇది సమ్వాట్ బెటర్ కదా! నాకలా అనిపించి నేను ఇలా చేస్తాను.
మా
ఆ! చెప్పురా.
ఇక్కడ మా వాడి బాధేందో చూసేద్దాం. ఏందో ఫిట్టింగ్ పెట్టడానికి వచ్చేసాడు.
నేను బర్త్డేకి ఇది వేసుకున్నా,
ఎవరి బర్త్‌డేరా?
ఆది బర్త్డే, లేకపోతే ఇది వేసుకోనా?
హ్మ్. నువ్వు ఏదేసుకోవాలనేది నువ్వు డిసైడ్ అయ్యావా? అవ్వలేదుగా?
అవునయ్యా,
అరే బాబు! ఆల్రెడీ నువ్వు డిసైడ్ అయ్యావు కదరా!
ఎందుకంటే నీకు నచ్చిందో లేదో అడగడానికి.
ఆ! సో, ఆ వైట్‌దైతే చాలా సార్లు వేసుకున్నావు. ఈ బ్లాక్‌ది వేసుకో.
బ్లాక్ దొడ్డమ్మ, వైట్ వేసుకుంటా.
వైట్‌ది చాలా సార్లు వేసుకున్నావు నువ్వు. బ్లాక్‌ది వేసుకో. నువ్వు ఫస్ట్ ఒకటి చూడు, బయటేమో చలిగా ఉంది.
వద్దు.
నువ్వు స్వెటర్ వేసుకుంటావా ఆ బ్లాక్ దాని మీద?
అవును, నేను వేసుకుంటా.
బ్లాక్ దాని మీద స్వెటర్ వేసుకునే పని అయితే ఇది వేసుకోవద్దు. డైరెక్ట్ ఫుల్ హ్యాండ్స్ రెడ్ వేసేసుకో. ఉండు, రెడ్ తెచ్చిస్తా. ఇదో ఈ రెడ్ వేసుకో. నువ్వు స్వెటర్ వేసుకునే పని అయితే డైరెక్ట్ ఇదే వేసేసుకో. స్వెట్ షర్ట్ బాగుంటుంది.
నాకు వద్దు ఇది,
వద్దిందిరా, ఇది బాగుంటుంది.
కానీ నాకు ఇది నచ్చింది.
అది నచ్చింది, దాని మీద స్వెటర్ వేసుకో మాకు బాగుంది కదా అదే.
సరే వద్దు, వేసుకుంటా.
లేకపోతే డైరెక్ట్ స్వెటర్ వేసేసుకో.
వద్దు, అప్పుడు నేను తీయాలంటే అందరూ చూస్తారు.
ఆహా, తీయొద్దు, ఇంకొంచేసుకో.
కానీ చెమట పోస్తే
చెమట పోయిదు, ఏం పోయిదు. ఇది వేసుకో, నేను చెప్పింది విను.
నేను వేసుకోను, ఇది కావాలి.
ఆ, అది వేసుకొని స్వెటర్ వేసుకోవాకు. ఉమ్?
సరే
స్వెటర్ వేసుకునే పని అయితే ఇది వేసుకో.
సరే.
వీళ్ళకి ఒకటికి పది సార్లు చెప్పాలంటే మనకి నీరసం వచ్చేస్తది. ఈ పిల్లలు ఎన్ని సార్లు మాట్లాడిస్తారు, ఒక్కసారి చెప్తే అర్థం కాదు. మీ పిల్లలు కూడా అంతేనా? పాపం వాళ్ళ ఏజ్ అలాంటిది. మనం కూడా అర్థం చేసుకోవాలి.
ఆ, ఉమ్.
నువ్వు బ్లాక్ వేసుకోమన్నావు కదా, వేసుకున్నాను, గిఫ్ట్ కూడా ఇచ్చాను.
మనతో ఎన్నిసార్లు మాట్లాడిచ్చినా ఫైనల్‌గా మనం చెప్పిందే వింటారు. మంచి పిల్లలే కానీ కొంచెం స్టార్టింగ్ ట్రబుల్. సో ఇదేనండి ఇవాల్టి video. That's it for today. Thank you all. మరొక మంచి వ్లాగ్‌తో మళ్ళీ కలుద్దాం.